అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రాబోయే ఐదు రోజుల్లో ధనుసు రాశి వారికి జీవితంలో ఊహించిన మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది ఇదే. మరి రాబోయేటటువంటి ఐదు రోజుల్లో ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుందనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అప్పుడే మేం చెప్పే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. రాబోయే ఐదు రోజుల్లో ధనుసు రాశి వ్యక్తులు గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాలు కూర్చుని తినే సంపద మీ జీవితంలోకి రాబోతుంది. ధనుసు రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో ఒక కలగలిపి చెప్తున్నట్లుగా అనిపిస్తుంది కదో. కానీ ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితిలో ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరికొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొన్ని కొన్ని మార్పులనేవి కొంతమంది ముందు మరికొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే ఈ ధనుసు రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతుందని చెప్పవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోబోతుంది. తమ కదలికను మార్చుకోవడంతో ఈ మార్పు ధనుసు రాశి వారికి ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ధనుసు రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతుంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహాజాతకులుగా మారేటటువంటి అవకాశం రాబోతుంది.
డబ్బనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. ఆ విధంగా మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా ధనుసు రాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆమెకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీనితో అసలు తన రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి నాలుగు తరాలు కూర్చుని తినే డబ్బులు సంపాదిస్తారు. అయితే ఈ ధనుసు రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితం ఊహించిన మార్పులు జరగబోతున్నాయి. ఇన్నాళ్ళు మీరు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు తిరిగి నిలబడేవారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో మీ వ్యాపారంలో కింగ్ లాగా మీ ముందుంటారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగం సాధిస్తారు. ఈ రంగంలో ధనుసు రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి ధనస్సు రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ధనుసు రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలైతే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో, దూరదృష్టితో బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గృహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి సంబంధించి విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా గట్టిగా ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. అయితే ఈ ధనుసు రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతుంది.
అయితే ఈ ధనుసు రాశి వ్యక్తులకు విదేశీయానాల్లో స్థిరపడడానికి మార్గం సుగమనం అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది. ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయి జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్లు ఒక స్త్రీ వల్ల మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. అవునండి, ఒక స్త్రీ వల్ల మీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్లు ఆమె యొక్క అదృష్టం కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటనేది ఉండదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. లక్ష్మీ అమ్మవారు మీపైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదని ఖర్చులు పెంచుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే ఈ ధనుసు రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. లేకపోతే ఈ ధనుసు రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగంలో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఈ ధనుసు రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే ఏమైనా సరే మీరు రిలీఫ్ పొందగలరు. మరియు ఆ పరిహారాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ స్తోత్రం, కనకధార స్తోత్రం పఠించండి. తద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. క్రమంగా మీ సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు. లేకపోతే మీరు వ్యాపారంలో తరచుగా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నేతితో దీపాన్ని వెలిగించినా మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి వారి ఆరాధన వల్ల వృషభ రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా దేవతారాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ పరిస్థితి అనేది చాలా బాగా మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల్లోనూ కూడా మీరు ముందుంటారు. డబ్బుకి అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఉండదు. అలాగే నల్ల నువ్వుల్ని దానం చేయడం వల్ల శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలని నమలటం వల్ల మీకు మంచి సుఫలితాలు వస్తాయి.
అలాగే శ్రీరామరక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలాలను పొందుతారు. చూశారు కదండి, ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.